ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మత్తయి 22వ అధ్యాయాన్ని చూద్దాం, 37వ వచనం. ఇది దీనిలోని ముఖ్యమైన భాగం, ఎందుకంటే నేను రోజంతా ప్రజల్ని ప్రేమించడం అవసరం అన్న దాని గురించి బోధించగలను. మీరు సిన్సియర్గా ఉండి బయటికెళ్ళి ట్రై చేయండి. అయితే ఒక విషయం, మిమ్మల్ని మీరు ఇష్టపడకుంటే ఎవరితో కలిసి ఉండలేరు. నా బోధనను కానీ ఎక్కువగా వినుంటే తెలిసే ఉంటుంది, చాలామంది సమస్యలకు మూల కారణం అదే అని. వాళ్ళంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, అందుకే మరొకరిలా ఉండాలంటారు. 36వ వచనంతో ఆరంభిద్దాం. బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏది? <laughs> అందులో ఏది ముఖ్యమైనది? ఏది ఎక్కువ కష్టమైంది? కొన్ని తేలికైనవి, వేరే వాటంత ముఖ్యమైనవి కావు. ఏది ముఖ్యమైంది? ఆయన అన్నాడు, నీ పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనసుతోనూ ఆత్మతోనూ ప్రభువును ప్రేమింపవలెను అనేడిదే. మనం చేయవలసిన నంబర్ 1 పని అదే, మనకున్న అంతటితోనూ దేవుని ప్రేమించడం. ఇది అన్నిటికంటే గొప్పది, అత్యంత ముఖ్యమైన ఆజ్ఞ. అలాగే దానిలోనే ఇంకొకటి ఉన్నది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నది. శ్రేష్టంగా చెప్పాలంటే అంటున్నాడు, మీరు కానీ ఇది చేస్తే మిగతావన్నీ సక్రమంగా జరుగుతాయి. ఇది చేస్తే ధర్మశాస్త్రం అంతటిని మరియు ప్రవక్త చెప్పింది చేయగలరు. మీరు చేయవలసిందంతా ప్రేమ మీద దృష్టి ఉంచడం, అప్పుడు అన్నీ సక్రమంగా జరుగుతాయి. నేను ఒక డివోషనల్ని వ్రాసాను, 365 డివోషన్స్ని, పేరు లవ్ అవుట్ లౌడ్. పూర్తి విషయం అంతా దేవుని ప్రేమించడం గురించే, మిమ్మల్ని అలాగే ఇతరులను ప్రేమించడం గురించే. మీరు అనవచ్చు, నేను అది ఒక ఏడాది చదవాలంటారా? అవును, లేదా 5 ఏళ్ళు, లేక 10. ఇప్పుడు మన సమస్య అదే, మనం దేని మీద ఒక ప్రసంగాన్ని విని అర్థం అయిందనుకుంటాం. దాన్ని చేసేంత వరకు మనకి వేరే పని ఉండదు. దేవుణ్ణి ప్రేమించడం, మిమ్మల్ని ఇతరులను ప్రేమించడం, దేవుణ్ణి మిమ్మల్ని ఇతరులను ప్రేమించడం, దేవుణ్ణి ప్రేమించనివ్వడం, ఆ ప్రేమ తిరిగి మీ నుంచి ఆయన మీద పడ్డం, ఆయన్ని ఆరాధించడం, మిమ్మల్ని సమతుల్యంగా ప్రేమించుకోవడం, ఆయనచే సృష్టించబడ్డారని మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీ జీవితానికి ఒక సంకల్పం ఉంది, మీరు ప్రతిదీ రైట్గా చేయరు, అయితే మీరెవరో వారిని ప్రేమించగలరు. నేనంటే నాకిష్టం. అలా అనగానే ఒకలా మీరు మౌనంగా అయ్యారు. మేము చప్పట్లు కొట్టాలంటారా? అలా కావాలనే చేస్తాను, మనకొచ్చే రియాక్షన్ని ప్రజలకు చూపించడానికి. చూడండి, ప్రజలు అనుకుంటారు మనల్ని మనం ప్రేమించుకోకూడదని. మీరు బైబిల్లో ఒక్క చోటనైనా చూపించగలరా మిమ్మల్ని మీరు అసహించుకోవాలని, వ్యతిరేకంగా ఉండాలని, అగౌరవపరచుకోవాలని, ఇష్టపడకూడదని?
లేదు, దావీదు చెప్పాడు దేవుడు తన్ని ఎలా చేశాడో తర్వాత అన్నాడు దేవుడు చేసిన ప్రతిదీ మంచిదే అని. అంటే ఇలా అనడం లేదా, నేను మంచివాణ్ణి, నేను చేసే ప్రతిదీ మంచిది కాదు, కానీ నేనెవరన్నది మంచిది, మీ ఎవరన్నది మంచిది, మీరు ఎలా ఉండాలని దేవుడు చేశాడో అది మంచిది. మీ వరాలను గురించి మర్చిపోయి ఫలాన్ని వృద్ధి చేసుకోండి. మీ ప్రవర్తన కంటే నా బోధన బాగుంది. అందరూ కోరుకునేది ఏమిటి? ప్రేమించబడాలనుకుంటారు. బయటికి వెళ్ళి మీకోసం వెయిట్ చేసే క్లర్క్ని ప్రోత్సహించండి. ఏ నీ జుట్టు బాగుంది, ఆ రంగు బాగా సూట్ అయింది. నెమ్మదిగా ఉండేవారిని, మీకోసం నిరీక్షించని వారిని చూడండి. మీరు ఎలా ఉండాలనుకుంటారో అలా ఉండాలి. ఓ చూడండి, ఈ విషయాన్ని సహనం అనే బోధన కొరకు దాచిపెడతాను. తెలుసా, ప్రేమ అనేది ఇతరులకు పనులు చేస్తుంది. అయితే ప్రేమకు మన సొంత జీవితంలో కొన్ని నిజమైన ప్రత్యక్షమైన లాభాలున్నాయి. అందరూ ఏమిటో తెలుసుకోవాలనుకుంటారు. నేను చెప్తాను, గొప్ప ప్రేమికునిగా ఉంటే ఏం పొందుతారు? నంబర్ 1, మీ మనసులోంచి మిమ్మల్ని తీసివేసి సంకల్పంతో మీ ఆత్మలో ఆనందాన్ని విడుదల చేసే ఆశీర్వాదంగా ఉండడానికి ప్లాన్ చేయడం. ఇప్పుడు అదొక దైవికమైన విషయం, అది దేవుడు నియమించింది. అయితే చెప్తున్నాను, నేను ఇది చేయడం నేర్చుకున్నాను. దానికి ఒక ట్రిక్ ఉంది, అపవాది నన్ను అసంతోషంగా ఉంచలేడు. మీ విషయం నాకు తెలీదు, కానీ మీలో ఎవరికైనా తెలుసా ఉదయాన్నే మీ ఆలోచనలు సరైన దిశలో వెళ్ళేలా చేయడం ఎంత కష్టమో? బహుశా కొన్ని హార్మోన్లు ఇంకా పక్క మీదే ఉంటాయి, అదేమిటో నాకు తెలీదు. కానీ అది ఎలా అంటే, చూడండి, ఒకలా అలసిపోయి ఉంటాం, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి. ఈజీగా ఉంటుంది, జాగ్రత్తగా లేకపోతే గుంటలోకి వెళ్ళొచ్చు. నేను కొంచెంగా అసంతోషంగా ఫీల్ అయినా, అసంతృప్తిగా ఉన్నా లేక ఏం చేయాలో తెలుసుకున్నాను. అంటాను, ఓకే దేవా, ఈరోజు ఎవరికి ఆశీర్వాదకరంగా ఉండగలనో చూపించు. మైక్తో ఉంటా, పెన్నీతో, డేవ్తో పాటు ఉంటా, ఇక్కడ ఉంటాను నేను తప్పకుండా అంటే నాకు చూపించు. వీరిలో ఎవరికి బ్లెస్సింగ్ కావాలో నాకు చూపించి, ఇచ్చివేయడానికి నా దగ్గర ఏముంది, వారిని ఎలా ప్రోత్సహించగలను, బ్లెస్సింగ్గా ఎలా ఉండగలను. దేవుని సత్యంగా నిజాయితీగా చెప్తున్నాను, ఏమాత్రం అతిశయించడం లేదు. ఫీల్ అవుతాను శారీరకంగా నా ఆత్మ లోపల ఆనందం విడుదల కావడాన్ని.
నా జీవితంలో తెలుసుకున్న గొప్ప విషయాల్లో ఇదొకటి. ఎవరినైనా ప్రేమించడానికి, ఫీల్ అవ్వడానికి వెయిట్ చేయక్కర్లేదని సంకల్పంతో చేయవచ్చు. దాన్ని ప్లాన్ చేసుకోగలను. బయటికి వెళ్ళి ఎలా ఫీల్ అయినా సరే అలా చేయగలను. చుట్టూ తిరిగితే ఎవరినైనా సంతోషపరచడానికి నా దగ్గర ఏముందని చూసుకుంటాను. అలా మీరు చేసిన ప్రతిసారి అపవాదికి కన్నెర్ర చేస్తూనే ఉంటారు. బైబిల్ చెప్తుంది, ఇవ్వడం అంటే ఎక్కువ ఆశీర్వాదం పొందడం కంటే అని. ఇచ్చినప్పుడు ఆనందం కలుగుతుంది, పొందినప్పుడు ఒక గిఫ్ట్ని పొందుతాం. ఔదార్యం కలవాడు స్వయంగా వృద్ధి చెందుతాడు. ఎంత ఔదార్యంగా ఉంటారో వాళ్ళ జీవితం అంతగా పండుతుంది. మొదటి తిమోతి 5:6 ఒకసారి దీన్ని చూద్దాం. అక్కడ అందరూ బాగానే ఉన్నారా? ఎవరైనాను ఆమె లేక అతడు, నాకు తెలుసు దేవుడు చెప్పింది అదే అని. సుఖభోగములు యందు ప్రవర్తించినది మొదటి తిమోతి 6వ వచనం, ఉల్లాస జీవితం గడిపే స్త్రీ బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును. వచనం ఏం చెప్తుంది? స్వార్థంగా తన గురించి ఆలోచించే వ్యక్తి ఏమి చేయకుండా కేవలం తమ స్వయాన్ని తమకేం కావాలో దాన్ని ఎలా పొందాలని తెలుసుకోవడానికి వెచ్చిస్తూ సజీవంగా ఉండి శ్వాస పీలుస్తూ తిరుగుతున్నా చచ్చిన వారితో లెక్కే. ఆనందం లేదు, శాంతి తృప్తి అనేవి ఉండవు. ఎందుకంటే తెలుసా, ఏం ఉన్నా సరే అది మిమ్మల్ని తృప్తిగా ఉంచడానికి సరిపోదు. మీకు అది తెలుసా? మీరు అనుకుంటారు ఒకవేళ ప్రార్థనా లిస్టులో మీరు కోరుకున్న తర్వాతది కానీ పొందగలిగితే మీరు సంతోషంగా ఉంటారని. అయితే నమ్మండి, ఉండలేరు. కొంచెంసేపు ఉండొచ్చునేమో, ఓ 2 రోజులు, ఒక వారం, 2 వారాలు, తర్వాత వేరే ఇంకొకటి, ఆ తర్వాత మరొకటి, ఆ తర్వాత మరొక దాన్ని కోరుకుంటూ ఉంటారు. దేవుడు మాత్రమే మనల్ని తృప్తిగా ఉంచగలడు ఆయన మార్గాల్లో నడిస్తే. ఇప్పుడు బైబిల్లో సొలొమోన్ని ఒకసారి చూద్దాం. అతనికి ఒక పెద్ద సమస్య ఉంది, దానికి మూల కారణం ఏమిటో చూద్దాం. ఏదేమైనా సంతోషంగా ఉండలేడు. ప్రతి ఒక్కటి వ్యర్థమే, ప్రతి ఒక్కటి గర్వమే, ఇప్పుడున్న ప్రతి ఒక్కటి ముందే ఉన్నవి. ఏ విషయంలోనూ ఏ పాయింట్ లేదు. ఫలానా ఫలానా. ప్రసంగి 2వ అధ్యాయం 3వ వచనం నుంచి 11 వరకు చూద్దాం. ఒకవేళ మీరు కానీ మీ బైబిల్లో వచనాల క్రింద గీత గీసే క్రైస్తవులైతే పెన్ను బయటికి తీయండి. ముఖ్యంగా మీ వద్ద యాంప్లిఫైడ్ అనువాదం ఉంటే ఒకటి చూపిస్తాను, లేదంటే స్క్రీన్ మీద చూడండి. నా దేహమును ద్రాక్షారసము చేత సంతోషపరచుకొందుననియు మతిహీనత యొక్క సంగతి అంతయు గ్రహింతుననియు నా మనస్సులో నేను యోచన చేసుకొంటుని. బహుశా దాని అర్థం అతడు ఎంత తాగగలడో తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. సంతోషంగా ఉండి తాగకూడదు అనుకుని.
దాన్ని అలా వదిలేసి ముందుకు వెళ్దాం. నా మనసు ఇంకనూ జ్ఞానము అనుసరించుచుండగా తాము బ్రతుకు కాలమంతయు మనుషులు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవలెను. నేను గొప్ప పనులు చేయబూనుకొంటిని, నా కొరకు ఇళ్ళు కట్టించుకొంటిని, ద్రాక్ష తోటలు నాటించుకొంటిని, నా కొరకు తోటలను శృంగార వనములను వేయించుకొని వాటిలో సకల విధములైన ఫలవృక్షములను నాటించి తిని. వృక్షముల నారుమళ్లకు నీరు పారుటకై నేను చెరువులు త్రవ్వించుకొంటిని, పనివారిని పనికత్తెలను సంపాదించుకొంటిని. నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి, బహు విస్తారంగా సంపాదించుకొంటిని. ఎవరైనా ఫాలో అవుతున్నారా? నాకు ముందుండిన వారికంటే ఎక్కువగా పశువుల మందలను సంపాదించుకొంటిని. అతడు అన్నాడు, నాకు అన్నీ ఉన్నాయి, అంతా చేశాను నేనే, అంతా పొందాను. మనకు చెప్తున్నాడు. సమస్య ఏమిటంటే తన కోసమే చేసుకున్నాడు. నా కొరకు నేను వెండి బంగారాలను, రాజులు సంపాదించు సంపదను కూర్చుకొంటిని. గాయకులను గాయకురాండ్రను మనుషులిచ్చేయించు సంపదలను సంపాదించుకొని బహుమంది ఉపపత్నులను ఉంచుకొంటిని. ఇతనికి తెలియదేమో, ఒక స్త్రీ సంతోషపరచలేకపోతే చాలామంది ఉన్నా సంతోషపరచలేరని తెలుసుకోవడానికి. తిరిగి సందేశానికి వద్దాం. నాకు ముందు యెరూషలేమునందున్న వారికంటేను నేను ఘనుడనై అభివృద్ధి నొంది తిని. నా జ్ఞానము నాతోనే ఉంది, నన్ను విడిచిపోలేదు. మోసపోయాడు, చాలా కాలం క్రితమే తెలివిని చేయిజార్చేశాడు. నా కన్నులు ఆశించిన వాటిలో దేన్ని అవి చూడకుండా అభ్యంతరం చేయలేదు. నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనదేది అనుభవించకుండా నిర్బంధింపలేదు. ఇదే నా పనులన్నిటి వల్ల నాకు దొరికిన భాగ్యం. 11వ వచనం. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాసంతయు వివేచింపగా వ్యర్థమైనవిగా కనపడ్ను. వ్యర్థమైనవిగా, పనికిరానివిగా, విలువలేని వాటిగా, నాకు ఏ మేలు చేయనివి. ఇక్కడే ఉందంతా. అతని వద్ద అంత సంపద ఉన్నా ఎన్నడూ అతనికి ఎందుకు తృప్తే లేదు? అంతమంది స్త్రీలున్నా, అన్ని రకాల సంతోషాలు, అన్ని ఇళ్ళు, ఎంతో వెండి బంగారాలున్నా, గౌరవం ఉన్నా, అధికారం ఉన్నా కూడా నిరంతరం ఉండే సంతోషం ఎందుకు లేదు? ఎందుకంటే అంతా తన కోసమే చేసుకున్నాడు. కొంతమంది కళ్ళప్పగించి చూస్తున్నారు, కొత్త ద్వారం వద్ద దూడ నిల్చుని ఉన్నట్లే. గత 30 ఏళ్లలో అధిక మోతాదులోనే బోధనను పొందాం, దేవుని నుంచి మనం కోరుకున్నది ఎలా పొందాలన్న దాని మీద. ఇప్పుడు ఎదిగి ఇలానే సమయం ఇదే. దేవా, నీకోసం ఏం చేయగలను?
కమోన్, ఆలోచించండి. ఈరోజు మీ మార్గంలో ఎవరుంటారు? ఎవరితో అయినా కలిసి లంచ్కి వెళ్ళి ఈరోజు వాళ్ళు బిల్లు కడతారులే అని వెయిట్ చేస్తూ ఉండకండి. మీ డబ్బుని తీసి ఎవరికైనా బ్లెస్సింగ్గా ఉండండి. అలాగే చీప్గా తక్కువ టిప్ ఇవ్వకండి. ఓ హల్లెలూయా. <laughs> ప్రేమలో నడిస్తే మీకు నమ్మకం వస్తుంది, నిజంగా వస్తుంది. మొదటి యోహాను 3:16. దీనివల్ల తెలుసుకొనుచున్నాము, గుర్తించి ఆచరించి అర్థం చేసుకోవడంతో ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను గనుక మనము కూడా మన సహోదరుల నిమిత్తము ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము. అంటే ఇతరుల కొరకు త్యాగం. ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూచి అతని ఎడల కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలా ఉండును? మనకు కనికరం కల హృదయం ఉంది, అయితే కావాలంటే దాన్ని మూసివేయవచ్చును. కొన్నిసార్లు ఎంతమంది చర్చి సర్వీస్లో కూర్చుని లేదా టీవీ ప్రోగ్రామ్ని చూస్తే అది ఏదైనా సరే మిషన్స్ కోసం ఎవరైనా ఆర్థిక సహాయాన్ని అడగడం చూస్తే లేదా బీదలకు హెల్ప్ చేయడం, కానుకలు తీసుకోవడం గురించి మీలో దేవుని నుంచి ఏదో ప్రేరేపణ కలుగుతుంది. అవును, నేను హెల్ప్ చేయాలి. అయితే అపాదంటాడు, ఇంకో బోధకుడు మీ డబ్బును లాక్కోబోతున్నాడు. మీరు వెళ్ళిన ప్రతి చోట ప్రజలు డబ్బును గురించి మాట్లాడతారు, చర్చిలో మాత్రం మీకు ఎందుకు కోపం వస్తుంది? ఆ విషయం వదిలి ముందుకు సాగుదాం. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక 18వ వచనం క్రియతోనూ అభ్యసించి నిజాయితీతో సత్యముతోనూ ప్రేమింతము. ఇందువల్ల మనము గుర్తించబడతాం. ఏమనంటే సత్య సంబంధులమని ఎరుగుదుము. 20వ వచనం చెప్తుంది, దేవుడు సమస్తమును ఎరిగి ఉన్నాడు కనుక మన హృదయము ఏ ఏ విషయంలో మన యందు దోషారోపణ చేయనో వాటిలో ఆయన ఎదుట మన హృదయాలను సమ్మతిపరచుకొందుము. ముందుగా ఇలా అంటున్నాడు, మీరు గాని ప్రేమలో నడిచేవారైతే అప్పుడు మీ జీవితంలో చేయవలసి సరైనదే చేస్తున్నారన్న నమ్మకం మీకు కలుగుతుంది. ఎప్పుడైతే అపవాది వచ్చి మీరు ఎలా మంచివారు కాదో చెప్పడానికి ట్రై చేస్తాడు, అప్పుడు మీకు అతడు అబద్ధికుడని తెలుసుకోవడానికి నమ్మకం ఉంటుంది. ఒక విషయం చెప్తాను, నాకు అనవసరం ఏ ఇతర ధర్మపు కార్యాన్ని మనం చేసినా, ఇతర ధార్మిక త్యాగాలు చేయడానికి ట్రై చేసినా, చర్చి ప్రార్థన గ్రూప్లో ప్రతి ఉదయం వెళ్ళి 2 గంటలు ప్రార్థించగలరు. మూసిన ద్వారాల వెనుక ఇంటి వద్ద ప్రజల పట్ల మంచిగా ఉండకుంటే మీరు మంచిగా జీవించడం లేదు.
ఒక క్రైస్తవురాలిగా ఎన్నో ఏళ్లు నేను తప్పుగా నేరాభావంతో బాధపడ్డాను. అన్ని ప్రార్థనా కూటాలకు వెళ్ళాను, ప్రతి సెమినార్కు వెళ్ళాను, పొందవలసిన ప్రతి సీడీని బుక్ని పొందాను. అయితే ప్రేమలో నడవడం లేదు. ఏమిటో చెప్తాను. ఇప్పుడు ఆ విషయంతో ఎలాంటి సమస్య లేదు. ప్రతిదీ రైటే చేయను, అయితే చేసే ఒకటి చెప్తాను. దేవునికి ముఖ్యమైనదేదో దాని మీద ఫోకస్ని ఉంచుతా. ఇంకా చేరుకోలేదు, కానీ చివరికి దేవునికి ఏది ముఖ్యమో అది తెలుసు. నేను ఆ మార్కు వైపుగా వెళుతున్నాను. ఆమేన్. అపవాది ప్రజల్ని ప్రేమించకూడదంటాడు, ఎందుకంటే ప్రేమ అనేది ఆత్మీయ యుద్ధం. ప్రేమ అనేది ఆత్మీయ యుద్ధపు గొప్ప విధానం. అపవాదిని ఓడించాలంటే గొప్ప ప్రేమికుడిగా ఉండాలి. మిమ్మల్ని ఓ 20 చోట్లకు తీసుకెళ్లి రుజువు చేయగలను, అయితే టైం లేదు. ప్రజల్ని ప్రేమించినప్పుడు అపవాదికి అసహ్యం. ఇలాంటి బోధన అంటే అసహ్యం. వేరే ఇంకేదో మీకోసం పొందడానికి ఫోకస్ చేయమంటాడు. అనుకున్నది జరిగేలా, కోరుకున్న ప్రతిదీ పొందడానికి ఏ విధానంలో ప్రార్థించాలో దానికి మరో 3 సూత్రాలను చెప్తాడు. మీకు అపవాదిని ప్రేమ ఓడిస్తుందని నిరూపించే ఒక వచనాన్ని నేను చెప్తాను. అదేమిటంటే రోమా 12:21, మంచితో కీడుని జయించవచ్చును. అపవాది నాకు చేసిన ప్రతిదానికి నా వెనక్కు తరిమేశాను. నా తండ్రి 15 ఏళ్లు నన్ను సెక్షువల్గా అబ్యూస్ చేసిన ఆయన్ని పూర్తిగా పూర్ణంగా క్షమించిన రోజునే. ఇలానే అపవాదిని వెనక్కి తోయగలం. అంతేగాని కోపంగా, పగతో, అసహ్యంతో ఉండి కాదు. మనల్ని గాయపరిచిన వారి పట్ల మంచిగా ఉండి వెనక్కి తోయగలం. మళ్ళీ చేయాలంటే బాబా, అప్పుడు మనం దుఃఖంలో ఉండాల్సి వస్తుంది. మీ సామాజిక జీవితానికి ప్రేమలో నడిస్తే ఎన్నో అద్భుతాలు చేస్తుంది. అంటే అందరూ మీ దగ్గరగా ఉండాలనుకుంటారు, అందరూ మిమ్మల్ని ఆనందిస్తారు, ప్రేమిస్తారు. వాళ్ళని పైకి లేపి వారిని గురించి వాళ్ళు మంచిగా ఫీల్ అయ్యేలా చేస్తే. మీ విశ్వాసం ప్రేమ లేకుండా పనిచేయదు. ఎవరి మీద కోపంతో ఉండి ప్రార్థించడంలో అర్థం లేదు. బైబిల్ చెప్తుంది, విశ్వాసపు ప్రార్థన ప్రార్థించవచ్చు, అయితే ఎవరికైనా వ్యతిరేకంగా ఉండి కాదు. పరలోకంలో ఉన్న మీ తండ్రి మీ పాపాలను క్షమించి ప్రార్థనలకు జవాబిచ్చేలా. ప్రజల మీద కోపంతో ఉండి ప్రార్థించడంలో ఏమేలు ఉండదు. బైబిల్ చెప్తుంది, మీ భార్యని కానీ మంచిగా చూడకుంటే ప్రార్థనలకు ఆటంకులు వస్తాయని. గైజ్, మా పట్ల మంచిగా ఉండండి.
ప్రేమని వెంటాడుతూ ఉండాలి, దాన్ని మనం ధరించాలి. ఈ ఉదయం బీరువా దగ్గరికి వెళ్ళి నిల్చుంటే బట్టలు ఎగురుకుంటూ వచ్చి నా మీద పడలేదు, వాటిని వేసుకోవాలి. అయితే ఈరోజు నేను ఇంకొకటి వేసుకున్నాను. ఇక్కడికి రావడానికి ముందు కొన్ని ఆత్మిక బట్టలు వేసుకున్నాను. ఎక్కువ సమయాన్ని శారీరకంగా డ్రెస్ అవ్వడానికి కాకుండా ఆత్మికంగా డ్రెస్ అవ్వడానికి వెచ్చించా. <laughs> కమాన్. దయను ధరిస్తాను, కరుణను, ప్రేమను ధరిస్తాను, శాంతి అనే జోళ్లను ధరిస్తాను, నేను నీతిని కూడా ధరిస్తాను. వీటన్నిటిపైన కొలస 3:14 పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోండి. ప్రేమను ధరించండి. నా డ్రెస్ని చూసి మీరు ఇంప్రెస్ అవ్వచ్చు, అయితే దేవుడు అవ్వడు. ఆయన ఇంకేదో చూస్తాడు. అపవాది మరొకటి చూస్తాడు. ఆయన ఆత్మికంగా ఎలా డ్రెస్ అయ్యానో చూస్తాడు. శక్తివంతమైన వ్యక్తిలా ఉండాలనుందా? ప్రేమలో నడవండి. మీ ప్రార్థనలకు జవాబు కావాలా? ప్రేమలో నడవండి. మీరు సంతోషంగా తృప్తి చెంది జీవించాలనుకుంటారా? ప్రేమలో నడవండి. గొప్ప సామాజిక జీవితం కావాలా? ప్రేమలో నడవండి. కమాన్, మీ ఆనందాన్ని పెంచుకోవాలా? ప్రేమలో నడవండి. మైండ్ సెట్ చేసుకుని ప్లాన్ చేయండి. ఏదో ఫీలింగ్ మీ మీద పడాలని వెయిట్ చేయకండి. సృజనాత్మకంగా ఉండండి. ఇప్పుడు మనం ఒక వచనాన్ని చూద్దాం. తర్వాత మీరు భోజనానికి వెళ్ళొచ్చేమో నాకు తెలీదు. హెబ్రీ బహుశా 12వ అధ్యాయం. ఓ, నా దగ్గర వేరే మంచి విషయాలు ఉన్నాయి. ఓ my gosh. సరే, వాటిని వేరే సమయానికి దాచిపెడతాం, సరేనా? హెబ్రీ 10:24. ఈరోజు నా బోధన బాగుంది. ఎంతమంది సహనం మీద బోధన కొరకు ఎదురు చూస్తున్నారు? హే, పిరికితనంతో వినకుండా ఉండకండి. శాంతి మరియు సహనం. హెబ్రీ 10:24. ఆల్ రైట్, ఇక్కడుంది. ఎదిగో దొరికింది. చాలా బాగుంటుంది. లంచ్ చేసేప్పుడు కూర్చుని ఏం చేస్తారు? ఫ్రెండ్స్తో సమయం గడిపేప్పుడు ఏం మాట్లాడతారు? నాకు ఇది ఇష్టం. <laughs> ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలా చేయుచు ప్రేమ చూపుటకు సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. మీ ఫ్రెండ్స్ని కలిసినప్పుడు ఇలా అంటూ మొదలు పెడితే, హే, మనం ఆశీర్వాదకరంగా ఉండడానికి ఏం చేయగలమన్న దాని గురించి మాట్లాడుకుందామా అని.
మీరెందుకు నవ్వుతున్నారో తెలుసా? ఎందుకంటే అంటే మీ ఆఫీస్లో ఎవరైనా ఏదైనా అవసరం ఉందన్న దాని గురించి వింటే ఏమవుతుంది? ఒక ఒంటరి తల్లి, భర్త ఆమెని వదిలేశాడు, గత నెల ఇంటి అద్దె ఇవ్వలేదు. అలాంటప్పుడు మీరు మరో 6-7గురిని వెతికి ఇలా అంటే, హే అందరం కలిసి డబ్బులు వేసుకుని ఆమెకి సహాయం చేద్దాం. కమాన్, ఎవరైనా మంచిని ఆరంభించవచ్చు. మీకు లీడర్ అవ్వాలనుందా? నడిపించడానికి ఇది గొప్ప మార్గం. మీరుగా స్నీక్ గివర్స్ క్లబ్ని పెట్టి ప్రెసిడెంట్గా ఉండండి. ఆమేన్. దేవునికి వేగువాడవ్వండి. రోజు బయటికి వెళ్ళి చూడండి అంతే. ఎవరినైనా వెతికానండి, ఈ వ్యక్తికి హెల్ప్ చేయాలి, అయితే నేనుగా చేయలేను, ఎవరికైనా హెల్ప్ చేయడానికి నాకు హెల్ప్ చేస్తారా? కమాన్, మీరు కేర్ఫుల్గా లేకుంటే ఈరోజు ఆనందాన్ని పొందవచ్చు. అంటే మీ మీద నుంచి దృష్టిని తీసేస్తారు. దేవునికి ఏది ముఖ్యమో తెలుసుకునే సమయం ఇది. నేను గ్యారంటీ ఇవ్వగలను, మీరు కానీ ప్రేమలో ఎలా నడవాలో నేర్చుకుంటే మీ శరీరానికి కొంచెం కోపం వస్తుంది. ఎందుకంటే శరీరానికి కొన్ని ఇవ్వడం అంటే నచ్చదు. అంటే శరీరం ఎవరికైనా హెల్ప్ చేయాలని అనుకోదు. ఎందుకంటే ముందుగా మీరు వినబోయేది ఇదే, మరి నా సంగతి ఏమిటి, మరి మరి ఎవరైనా నా కోసం ఏమైనా ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు లేదు లేదు లేదు, రోబోని చేయడం లేదు, లేదు లేదు లేదు, రోబోలా చేయడం లేదు, లేదు. నా సంగతి ఏమిటి, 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 నా సంగతి ఏమిటి? కమాన్, లేవండి. ఎంతమంది బయటికి వెళ్ళి నూతన ప్రేమ నడకను అభ్యసించడానికి ఆతురపడుతున్నారు? కమాన్, ఎవరి చేతనైనా పట్టుకుని ఇష్టం అనేలా యాక్ట్ చేయండి. హల్లెలూయా. ఊహించుకోండి, ఒక బాప్టిస్ట్ ఎక్కువగా మాట్లాడే పెంతకొస్త చేతులను పట్టుకోవడం నాకు తెలీదు. నాకైతే భయమేస్తుంది. తండ్రి, యేసునామంలో ప్రార్థిస్తున్నాను, మేము నిజమైన వారిలా ప్రవర్తించడానికి, ఈ సందేశాన్ని చేయడానికి హెల్ప్ చేయి. హెల్ప్ కావాలి, సహాయం చేయి దేవా. అవసరాలను చూసేలా, వాటిని తీర్చే మనసు కలిగేలా, ఒకరికొకరం ప్రాణం పెట్టడానికి, ఒకరికొకరం అమర్యాదగా మాటలు అనుకోకుండా సింపుల్ విధానాల్లో ఆరంభిద్దాం, శ్రేష్టమైన దాన్ని నమ్ముతూ. సహాయం చేయి, నీకు ముఖ్యమైన దాని మీద ఫోకస్ ఉంచేలా, అదే ప్రేమ మీద. యేసునామంలో ఆమేన్. రోజున బాగా ఆనందించండి.
చూడండి, ప్రేమ అనేది ప్రజల పట్ల మన ప్రవర్తన చూపుతుంది. ఎవరికైనా హెల్ప్ కావాలంటే వారికి హెల్ప్ చేయాలి. మీకు విషయం తెలుసా, ఇతరులకు హెల్ప్ చేసినప్పుడు మన జీవితాల్లో అది ఆనందాన్ని విడుదల చేస్తుంది.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.